అందరికీ నమస్కారం మిత్రులారా నేను మీ కొండ రాజీవ్ గాంధీని మాట్లాడుతున్నాను ఈ రాష్ట్రంలో మహిళలకు న్యాయం జరగదు అన్నటువంటిది మరోసారి అర్థమవుతుంది ఎందుకంటే రెండు వేల పదిహేడులో జరిగినటువంటి సుగాలి ప్రీతి ఒక హత్య లైంగిక దాడి జరిపి హత్య చేశారన్నటువంటి ఆరోపణలు ఏదైతే ఆ కేసు ఉందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి అనేటువంటి ఆస్టాక్ తో సోషల్ మీడియాలో ఎంత ట్రెండ్ అయినప్పటికీ కూడా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తూతూ మాత్రంగానే విచారణ జరిపింది కనీసం బాధితులకు ఏ విధమైన న్యాయం చేయలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ దర్యాప్తుకు ఆదేశించారు సుగాలి ప్రీతి యొక్క కుటుంబానికి నగదు సహాయం చేశారు అదే విధంగా ఐదు సెంట్ల ఇంటి స్థలాన్ని ఇచ్చారు ఐదు ఎకరాల పొలాన్ని ఇచ్చారు సుగాలి ప్రీతి గారి తండ్రి రాజు నాయక్ గారికి ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇచ్చారు ఈ రకంగా వారి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా దండగా ఉంటూ మరోపక్క సిబిఐ దర్యాప్తుని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు కానీ ఈ రోజు పరిస్థితి ఏంటో తెలుసా సుగాలీ ప్రీతి గారి యొక్క కేసుకు సంబంధించి మేము దర్యాప్తు చేయలేము ఇది సిబిఐ దర్యాప్తు చేసే అంత పెద్ద గొప్ప కేసు ఏమీ కాదంటూ సిబిఐ కోర్టులో కౌంటర్ దాఖలు చేసింది అంటే ఈ రోజు ఈ రాష్ట్రంలోను కేంద్రంలో ప్రభుత్వం ఎవరిది ఈ కూటమి ప్రభుత్వం కాదా కనీసం సిబిఐతో సుగాలి ప్రీతి కేసు విచారణ జరిపించలేనటువంటి చేతకాన్ని చేపలేని వ్యవస్థలో కూటమి ప్రభుత్వం ఉందా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నోరిపట్టలేదు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడలేదు ఎన్నికలకు ముందేమో సుగాలీ ప్రీతి గారు కేసు చెప్పి సుగాలీ ప్రీతి గారు పేరు చెప్తూ ఓహో సంఖ్యలు తెగిపోయేలాగా కట్టబ్రహ్మణ లెవెల్లో వేరబడిన ఇస్తూ ఊగిపోయినటువంటి పవన్ కళ్యాణ్ గారు నో ఇప్పుడు స్పందించండి సిబిఐని ఆదేశించండి ఏం మాట్లాడతారు సిబిఐ వారు కోర్టులో అది అంత పెద్ద కేసు కాదు అంతరాష్ట్ర పర్యవసానాలు లేవు అంత క్లిష్టమైనటువంటి కేసేం కాదు మీరు దర్యాప్తు చేయాల్సినంత గొప్ప కేసు కాదన్నారు ఓకే కొన్ని కాదనుకున్నాం మరి రెండు వేల పదిహేడులో జరిగిందే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఈ ఎనిమిదేళ్ల కాలంలో జరిగినటువంటి దర్యాప్తు ఏంటి సంబంధించినటువంటి స్కూల్ యాజమాన్యం యజమాని కొడికే చేసేట ఆరోపణ తల్లిదండ్రులు చెప్తున్నారే మరి వారిని అరెస్ట్ చేశారా ఏమైనా కేసులు పెట్టారా విచారణ వచ్చింది చార్జ్ షీట్లు వేసారా వాట్ హ్యాపెన్ ఇన్ ద సుగాలీ ప్రీతి కేసు దీనికి సంబంధించి నిలదీయాల్సినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మౌనంగా ఉన్నారు రాజకీయాలు కాదండి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మీరు ఉప ముఖ్యమంత్రి గారు నేను అభ్యర్థిస్తున్నా నేను వినవిస్తున్నా గతంలో సుగాలీ ప్రీతి గారి కోసం ఆ పాప హత్య జరిగిన తర్వాత అనేక పోరాటాలు చేసిన దాంట్లో అప్పుడు ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము కూడా పోరాడాం అలాగే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చేసినవన్నీ కూడా చెప్పాం మీకు మరి ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు పవన్ కళ్యాణ్ గారు మీరేం చేస్తారు సుగాలి ప్రీతి కేసు విషయంలో ఇది ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి కూటమి ప్రభుత్వం స్పందించాలి సిబిఐ యొక్క విచారణ ఇమీడియట్ గా జరపాలి సుగాలి ప్రీతి మరణానికి న్యాయం జరగాలి దోసులుగా శిక్ష పడాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం డిమాండ్ చేస్తా ఉన్నాం